నమస్కారం, ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. మళ్ళీ కల్తీ నెయ్యి, లడ్డూ కల్తీ, తిరుమల తిరుపతి ప్రసాదం కల్తీ, ఇది మళ్ళీ ముందరకు వచ్చింది. ఇటీవలనే సిట్టు నివేదిక ఇచ్చింది, ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసింది. సుప్రీంకోర్టు ద్వారా విచారించిన ఈ కేసులో సుప్రీంకోర్టు కమిటీ వేసింది. ఆ కమిటీ, నిపుణుల కమిటీ విచారించి అప్పటి నెయ్యిలో జంతువులకు ఉండొచ్చు కానీ, జంతు అంటే మనకు ముఖ్యంగా వనస్పతి ఇతరత్ర కలిసినాయి కానీ ఎక్కడ కూడా జంతువులకు కలవలేదు అని ఇచ్చింది. అంబిగ్విటీ ఉంది ఆ రిపోర్ట్లో, కాదంటలేదు. అంటే ముఖ్యంగా ఏంటంటే మనకు వనస్పతి కానీ ఇతర అసలు నెయ్యి అవశేషాలు లేవు. నేతి బీరలో నెయ్యి ఎంత అంటే, నేతి బీరలో నెయ్యి అంటే ఈ కల్తీ లడ్డు మన నెయ్యి కేసులో, లడ్డు కల్తీ నెయ్యి కేసులో పూర్తిగా అసలు నెయ్యే కాదు, అది సింథటిక్ పదార్థంతో తయారు చేసింది. అసలు జంతువులకు లేదు, కొవ్వు లేదు, వనస్పతి అంతకంటే లేదు. మొత్తం మీద అంతా కూడా అన్ని మిథ్య, గజం మిథ్య, పలాయనం మిథ్య అన్నట్టు అక్కడ ఏమీ లేదు. సింథటిక్ అంటే పదార్థాలతో కలిపిన నెయ్యి లాంటి పదార్థమే అనే మాట తెలిసేసింది. ఇప్పుడు సిగ్గుపడాల్సింది ఎవరు అంటే, దీన్ని జంతువుల కొవ్వు కలిసిందని దుర్మార్గాన్ని ప్రచారం చేసి భక్తుల మనోభావాలు దెబ్బతీసిన టీడీపీ నాయకులు, జనసేన నాయకులే కదా. అట్లానే వైసీపీ ఏం పత్తిత్తి ఏం కాదు. వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు అన్నారు కదా జంతువులు కొవ్వు కలవలేదని, ఇప్పుడు చూడండి మేమే గెలిచామని వీళ్ళు అంటున్నారు. అంటే ఇప్పుడు చంపింది నిజమే, చచ్చింది నిజమే, కానీ గొడ్డలతో చంపామా లేకపోతే కత్తితో చంపామా కొడవలతో చంపామా అనే సమస్యనే. చచ్చిపోయింది శవం ఉందా అక్కడ కనపడుతుంది. పోస్ట్ మార్టం చేసే క్రమంలో దేంతో చంపారన్నప్పుడు చంపిన వాడు ఎవడు కావాలి కదా అంటున్నాను. ఇక్కడ నెయ్యి సప్లై చేసిన డైరీకి ఏదైతే ఒక్క పశువు లేదు, వాళ్ళకు కనీసం వెన్న పాలు బిడలేదు, వెన్న తీయలేదు అని మాట వచ్చినప్పుడు మరి దీనికి బాధ్యులు ఎవరు? శిక్షించాలి కదా. అందుకని ఇప్పుడు ఏంటంటే ఆ నివేదికను వీళ్ళిద్దరు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. జంతువుల కొవ్వు కలిసింది చూసిండ్రా, అసలు 400 రూపాయలకు నువ్వుల నూనె కూడా రాదు అని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. మరి ఆనాడు జంతువుల కొవ్వు కలిసిందని బాగా మాట్లాడారు కదా, మరి జంతువులు కలవలేదని రిపోర్ట్లు ఎక్కడ లేదంటున్నారు. అంటే ముంజేది కంకణానికి అర్థం ఎందుకు? అందులో ఏ భాష రాసిందో, ఏ పదాలు రాసిందో స్పష్టంగా ఉన్నప్పుడు, అందరూ చదువుకుంటున్నప్పుడు మీరు నెయ్యే కాదు అది, అసలు సింథటిక్ పదార్థాలతో నెయ్యి తయారు చేసిందంటే ఇక జంతువులు ఎక్కడిది, కొవ్వు ఎక్కడిది అక్కడ? అంటే గమ్మత్తుగా ఉంది. ఏంటంటే వీళ్ళిద్దరు వాదనలు చూసుకుంటే మరి నెయ్యి 400 రూపాయలు నెయ్యి కూడా రాదు, నెయ్యి కాదు కదా నువ్వుల నూనె రాదంటున్న వాళ్ళే ఇప్పుడు ఎంత కొంటున్నారు? తిరుమల తిరుపతిలో ఆ దేవస్థానంలో ఇప్పుడు ఆ లడ్డు తయారు చేస్తున్నారు, దానికి నెయ్యి పోస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి సాయంతో ముగిసిపోలేదు కదా. ఆ కమిటీ ఉన్నప్పుడే చేసి ఇప్పుడు ఈ తర్వాత అంతా 1000 రూపాయలకు 2000 రూపాయలకు నెయ్యి కొంటున్నారా? అదే 400 బదులు 460, 470, 500 రూపాయలు కొంటున్నారు కదా. మరి 400 రూపాయలకు నువ్వుల నూనె రాకపోతే 500 రూపాయలకు బంగారు నూనె వస్తుంది. ఇక్కడి నుంచి వస్తుంది. ఇక్కడ ఏం చేస్తారు?
పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడే మాటల్లో పద్ధతి ఉండాలి. కానీ ఇట్లా సనాతన ధర్మం అని చెప్పి ఆనాడు మెట్లు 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 కడిగి బొట్లు పెట్టి కిందికి వచ్చి సనాతన ధర్మం ప్రతీకగా నేనే ఉన్నానని ప్రతిజ్ఞలు పూని ఆడ నుంచి తమిళనాడు వెళ్ళి తమిళనాడులో పెద్ద రాజకీయం చేసి చివరికి ఏమైందంటే అప్పుడు నెయ్యి కల్తీ మాత్రం నిజమే అన్నప్పుడు అందులో జంతువుల కొవ్వు అనే మాటను అదనంగా చేర్చిన వాళ్ళు ఈ రిపోర్టులు అన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు కేసు ఫైల్ చేసి పూర్తి స్థాయిలో రిపోర్టు ఛార్జ్షీట్ వేసిన తర్వాత అందులో అది లేదు అని చెప్పుకుంటూనే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్పాల్సిన అవసరం ఉందంటున్నా. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం ఇప్పుడు ఏ నెయ్యితో తయారవుతుంది? వాళ్ళు తప్పే కావచ్చు, అది సింథటిక్ నెయ్యే కావచ్చు, జంతువుల కొవ్వని అనవసరంగా భక్తుల మనోభావాలు దెబ్బతీసిండ్రు. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కొంటున్న నెయ్యి గురించి ఎవరు మాట్లాడతలేరు. గతంలో తప్పు జరిగింది, దాన్ని విచారిస్తున్నారు, కేసు నడుస్తున్నది. ఇప్పుడు ఏ నెయ్యి వాడుతున్నారు, ఎంత కొంటున్నారని ప్రభుత్వం శ్వేతపత్రం ప్రకటించాలి. ఒకవేళ 400 కాదు 500కు 600కు కొని నెయ్యి అయితే 600కు రాదు. హెరిటేజ్ నెయ్యి 900కు తక్కువ లేదు, మనం ఆవు నెయ్యి అయితే. ఇంకా అటువంటిది అప్పుడు మిగతా నెయ్యిలు అయితే 2000 3000 కూడా ఉన్నాయి. మరి అవేంటి ఇవేంటి? అసలు నెయ్యి 400 500కు వస్తుందా రాదా? వాళ్ళు కొన్నదాన్ని ఏంది, వీళ్ళు కొన్నదాన్ని ఏంది? అసలు డైరీ మెయింటైన్ చేసే క్రమంలో మీరు అసలు తిరుమల తిరుపతి దేవస్థానం సొంతంగా నెయ్యి తయారు చేసుకుంటే ఎవరొద్దంటున్నారు? నెయ్యి కల్తీదా మంచిదా అనే పరికరాలు కూడా వాళ్ళ దగ్గర సరిగ్గా లేవే. అటువంటి అప్పుడు దీని మీద రాద్ధాంతం చేస్తూ రాజకీయ పోరాటం చేస్తూ చివరికి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వరుని భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు. లడ్డు తినా అంటే భయమయ్యే పరిస్థితి తీసుకొచ్చారు. లడ్డు రుచి కోసం కాదు, భక్తులు కళ్ళకద్దుకొని ఎక్కడికి వచ్చినా తీసుకొని తింటారు. అటువంటి దాన్ని నెయ్యిలో నెయ్యే లేదనోడు, జంతువులో కొవ్వు కలిసింది ఒకరు, ఇంకా రకరకాలుగా ప్రచారం, దుర్మార్గ ప్రచారం చేసిన వాళ్ళు ఇవాళ నోళ్ళు మూసుకుంటారా ఏం చేస్తారో తెలియదు. కానీ ఈ వివాదం ఇప్పటికైనా ముగించాలి. అప్పుడు కొన్నది తప్పైనా ఇప్పుడు ఏం చేస్తున్నారు, ప్రస్తుతం ఏ నెయ్యి వాడుతున్నారో నివేదిక ఇస్తే మంచిదని నా ఉద్దేశం. నమస్కారం.